Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసండి కాల్షియం రిచ్ లడ్డు అండి. ఇది వచ్చేసి రోజుకు ఒక్క లడ్డు తిన్నామనుకోండి కాల్షియం అయితే అమాంతం పెరిగిపోతుందట. ఇదైతే ఒక డాక్టర్ చెప్పిండండి. అందుకోసం అనేసి నేను మీకోసం ఈ లడ్డునైతే ప్రిపేర్ చేసి పెడుతున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గాను ఉంటుంది. అయితే ఇందులో వచ్చేసండి ఎటువంటి నెయ్యి కానీ నూనె కానీ చక్కెర కానీ ఏది వాడకుండా చాలా హెల్తీగా ఈ లడ్డునైతే చేశాను. నిజంగా ఇది తింటే రోజుకొక్కటి కంపల్సరీ తినాలండి. అలా తింటేనే మనకు కాల్షియము అమాంతం పెరిగిపోతుందంట. అంటే చాలా చాలా కాల్షియం రిచ్ లడ్డు అండి. మీరు ట్రై చేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసండి చాలా సింపుల్ అండి. ఇందులో ఉన్న ఏంటంటే పల్లీలు, అదేవిధంగా బాదం, నువ్వులు, వాల్నట్స్. ఒక హాఫ్ కప్పు వరకు అయితే నేను పల్లీలు తీసుకుంటున్నాను. మీకు ఒకవేళ పల్లీలు అంతగా నచ్చకపోతే కొంచెం క్వాంటిటీని తగ్గించుకోండి, తగ్గించుకొని వేసుకోండి. అంటే పల్లీలు ఇష్టపడని వాళ్ళ కోసం అని చెప్తున్నాను. ఒకవేళ ఇష్టపడితే మాత్రం తప్పకుండా హాఫ్ కప్ వేసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ కప్ అయితే బాదం వేసుకోండి. ఒక హాఫ్ కప్ వచ్చేసేమో వాల్నట్స్ అండి. ఈ వాల్నట్స్ కూడా చాలా మంచిది కదా హెల్త్కి. ఒక ఫుల్ కప్పెడు వచ్చేసి మాత్రం నువ్వులు తీసుకోవాలి. నువ్వులు మనం ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిదండి. అంటే ఇందులో కాల్షియం అయితే పుష్కలంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ఇప్పుడు గ్యాస్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసుకుంటున్నాను. దీంట్లో వచ్చేసి ఏంటంటే ఫస్ట్ పల్లీలను అయితే వేయించుకోవాలి. డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోవాలి. ఎటువంటి నూనె కానీ నెయ్యి కానీ అస్సలు యూజ్ చేయట్లేదు. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కనుక మనం వీటిని డ్రై రోస్ట్ చేసామనుకోండి, అవి చక్కగా వేగిపోతాయి. జస్ట్ పది నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చండి. చూడండి, పల్లీలు అయితే చక్కగా వేగిపోయాయి. చూసారా, పొట్టు అయితే వెళ్ళిపోతుంది కాబట్టి ఇదైతే పల్లీలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఇందులోనే నేను నువ్వులు ఒక కప్పెడు వేసుకుంటున్నాను. నువ్వులు ఎంత వేసుకుంటే అంత మంచిదండి. వీటిని కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కొంచెం వేయిస్తే సరిపోతుంది. అయితే పల్లీలు పొట్టు తీయట్లేదేంటా అనేసి అనుకుంటారేమో, పల్లీలని మనం పొట్టుతో తీసుకుంటేనే మనకి మంచి పోషకాలు అయితే బాడీకి అందుతాయండి. అందుకోసమే నేను పొట్టు తీయకుండా డైరెక్ట్ ఇలానే వేస్తున్నాను, ఇలానే యూజ్ చేస్తున్నాను కూడా. ఓకే, ఒక రెండు నిమిషాలు మనకు నువ్వులు వేగిపోయిన తర్వాత బాదం వేసుకుంటున్నాను. అదేవిధంగా వాల్నట్స్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాలు కనుక మనము డ్రై రోస్ట్ చేసామనుకోండి, ఇవి చక్కగా వేగిపోతాయి. చాలా సింపుల్గా జస్ట్ టెన్ మినిట్స్లోనే అయిపోతుందండి.
మీరైతే తప్పకుండా ట్రై చేయండి. థర్టీ ఇయర్స్ దాటిన ప్రతి ఒక్క మహిళ మాత్రం తప్పకుండా తీసుకోవాల్సిన లడ్డు అండి. ఎందుకంటే మనకు థర్టీ ప్లస్ అయిన తర్వాత తప్పకుండా మనకు కాల్షియం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. బోన్స్ అనేటివి చాలా గుల్లబారినట్టు అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనము మనం ఇవైతే ఈ లడ్డు అయితే రోజుకు ఒక్కటి తప్పకుండా తీసుకోండి. నిజంగా కాల్షియం అయితే చాలా బాగా పెరుగుతుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. చూడండి, చక్కగా వాల్నట్స్ కూడా చక్కగా దూరగా వేయించేసాము. అయితే నాకు ఈ పెయిన్స్ వస్తూ ఉంటాయండి, జస్ట్ ఫింగర్స్కి బాగా నొప్పి వస్తూ ఉంటే ఒక డాక్టర్ సజెషన్ ఇచ్చాడండి. ఓకే, ఇది అయిపోయిందండి. నేను గ్యాస్ కట్టేసి దీన్ని తప్పకుండా కంప్లీట్గా చల్లార్పుకోవాలి. ఇది చల్లారిన తర్వాతనే మిగతా ప్రాసెస్ చేయాలి. అయితే ఒక డాక్టర్ సజెషన్ ఇచ్చారు, ఇలా రోజుకొకటి తినండి, మీకు చాలా బాగా కాల్షియం అనేది వస్తుంది, చాలా హెల్దీ కూడా, మీరు ఇలా ట్రై చేయండి అని చెప్పారు. అందుకే నేను ఈ లడ్డూనైతే ప్రిపేర్ చేశాను. ఓకే, ఇది చక్కగా చల్లారిపోయిన తర్వాత ఒక కప్ అయితే బెల్లం తీసుకోండి. ప్రజెంట్ ఏంటంటే ఎండకి బెల్లాన్ని నేను ఏం చేశానంటే ఫ్రిడ్జ్లో పెట్టేసరికి మనం ఎంత తురిమినా రావట్లేదండి. గీరంగా గీరంగా చూడండి ఇలా సాగినట్టు వస్తుంది బెల్లము. మీరు చక్కగా బయట ఉంటే మాత్రం చక్కగా తురిమి వేసుకోండి, ఎలా వేసుకున్నా ఓకే అండి, ఏం పర్వాలేదు. ఓకే, ఇలా చక్కగా బెల్లమును యాడ్ చేసేసుకొని మనం ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకుందాము. మిక్సీ బౌల్ తీసేసుకొని ఇందులో మనము ఈ డ్రై రోస్ట్ చేసుకున్న మిశ్రమంతో పాటు బెల్లం మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ తీసుకోవాలండి. తీసుకుంటే చాలా చాలా హెల్దీ అండి, కాల్షియం రిచ్ లడ్డు. తప్పకుండా ట్రై చేయండి. ఎంతలా అయిపోతుందంటే ఒక్క పది నిమిషాలు మనది కాదనుకుంటే పదే పది నిమిషాల్లో లడ్డు అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇలా మొత్తం వేసేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఇందులో వచ్చేసండి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఇలాచి పౌడర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాచి పౌడర్ లేకపోతే ఇలాచీలు ఉన్నా కూడా ఒక రెండు కానీ మూడు కానీ వేసేసుకోండి, మంచి టేస్ట్ కోసము. ఓకే, ఇప్పుడు దీన్ని మంచిగా మిక్సీ పట్టుకుందాం. అయితే దీన్ని బాగా మెత్తటి పొడిలాగా పట్టకూడదు, కొంచెం కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలి. అలా అయితేనే మనకు చక్కగా లడ్డూలు చుట్టడానికి వస్తుంది. మంచిగా తినేటప్పుడు కూడా ఈ నువ్వులు అనేది పంటికి తగిలి మంచి రుచితోటి చాలా బాగుంటుంది. అయితే తినేటప్పుడు కూడా బాగా నమిలి తినాలండి లడ్డు, అప్పుడు ఉంటుందండి చాలా చాలా టేస్ట్ ఉంటుంది లడ్డు అయితే. ఓకే, ఇప్పుడు నేను ఒక కడాయిలో అయితే వేసేసుకుంటున్నాను ఈ మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని.
మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మీరు ఏ విధంగా ట్రై చేశారు? ఏ రకంగా లడ్డూలు చేసుకొని తిన్నారో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం లడ్డు ప్రిపేర్ చేసేసుకుందాం. అంతేనండి. ఇప్పుడు నేను ఇందులో ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది యూజ్ చేయలేదు. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా లడ్డూలు కూడా వస్తాయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్క మహిళకి కాల్షియం అయితే చాలా చాలా అవసరము. అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. పిల్లలకు కూడా ఇవ్వండి, చాలా మంచిది హెల్త్కి కూడా. ఇప్పుడు ఇందులో ఉన్న ఐటమ్స్ అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చాలా హెల్దీ అయినాయే. ఎంత తీసుకుంటే అంత మంచిదండి. తప్పకుండా రోజుకు ఒకటైతే కంపల్సరీ తీసుకోవాల్సిందే. అలా అయితేనే మనకి కాల్షియం అనేది చాలా బాగా బాడీకి అందుతుంది. కాల్షియం అందితేనే మనకి చక్కగా డి విటమిన్ కూడా అన్ని ప్రతిదీ మనకు బాడీ స్వీకరించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేను అన్నీ ఇలా లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేసాను. చాలా ఈజీగా చాలా సులభంగా జస్ట్ టెన్ మినిట్సే అండి. పది నిమిషాలు కేటాయిస్తే మన ఆరోగ్యాన్ని మనం ఎంత బాగా కాపాడుకోవచ్చో చూడండి. ట్యాబ్లెట్లు వేసుకుంటే లాభం లేదండి, వేసుకున్నన్ని రోజులు మాత్రమే బాడీకి పనిచేస్తుంది. బట్ ఇలాంటివి కనుక ట్రై చేస్తూ మనము ఎప్పుడు తీసుకుంటూ ఉన్నామనుకోండి, మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంటే మెడిసిన్ వాడకుండా మనం హెల్తీగా ఇంట్లోనే ఇలా లడ్డూలు ప్రిపేర్ చేసుకొని తింటే చాలా మంచిది హెల్త్కి. ఈ లడ్డు మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.